రవి, లీలా,
బాబాయ్ బాబాయ్.
నాకు అర్జెంటుగా చెరకు ముద్ద ఇచ్చేయాలి. Come on come on come on come on. ఏమిటి ఏమిటమ్మా, ఏమిట్రా, ఏమైందమ్మా, ఏమిటి వదినా? అన్నయ్య అన్నయ్య అన్నయ్య, వదినా, ఈ ఘోరం ఎలా జరిగింది వదినా? ఇంత దారుణం జరుగుతుంటే నాకెందుకు తెలియచేయలేదు వదినా? చెప్పు వదినా, చెప్పు. చెప్పే వదినా, చెప్పు.
తెలిస్తే నువ్వు పరీక్షలు మానేసి వచ్చేస్తావని అన్నయ్య నీ కబురు చేయొద్దని చెప్పాడు.
చెప్పాడురా, చెప్పాడు. ఆయన చెప్పాడని మీరు నాకు కబురు పంపలేదు. నేను ఆయనకి తమ్ముణ్ణిరా. ఒక్కసారి ఒక్కసారి నాకు ఆయన్ని చూడాలనుందిరా. రవి, లీలా, ఇదిగోనమ్మా మీ కొత్త బట్టలు. కృష్ణ, కృష్ణ, ఇదిగోరా నీ ప్యాంట్ పీసు. అమ్మా సుజాత, నీకు చీర తెచ్చానమ్మా.
వదినా, తీసుకో వదినా.
ఏమిటి బాబు?
నా మొదటి నెల జీతం వదినా.
నువ్వు ఉద్యోగస్తుడివయ్యావు, నీ అన్నయ్య గారి కోరిక నెరవేరింది. ఇది నాకెందుకు, నీ దగ్గరే ఉంది.
నాకెందుకు అని మొదటి నుంచి నువ్వు అనుకునుంటే ఈనాడు మేము ఎక్కడుండేవాళ్ళం. మా అందరికీ పెద్ద దిక్కు నువ్వు. బిడ్డలు సంపాదించి తల్లికెవరు? నీ దగ్గరే ఉంచు వదినా.
అబ్బా శాంతమ్మా, వాసుభయ్య ఎక్కడికి పోలేదమ్మా, మన ఇంట్లోనే ఉన్నాడమ్మా, మననే ఉన్నాడమ్మా. ఇన్ని రోజులుగా ఎప్పుడైనా తిరిగి ఇప్పుడు చూడు, వాసుభయ్య పగపగలు అవుతున్నాడమ్మా. వాసుభయ్య ఆచార్య బచ్చా, ఇది నగదే, నగదే. ఎంత అమృతం స్టాక్ ఎలా వచ్చి పడిందబ్బా? ఎవరు పంపించుంటారు? ఎవరు పంపిస్తే అమృతం వచ్చి పడింది. కాకపోతే పంపించిన వాళ్ళు బాధపడరు.
నువ్వు చేసిన పనికి చూడండి, బాగా కళ్ళు తెరుచుకుని చూడండి. నేను చెప్తే అబద్ధం అన్నారుగా, ఇప్పుడు మీ కళ్ళతో మీరే చూసి ఏది నిజమో ఏది అబద్ధమో మీరే తెలుసుకోండి.
అమ్మా, ఏంటి అలా చూస్తున్నారు నన్ను? అసలు నేను ఈ గదిలోకి ఎలా వచ్చాను?
బాగుంది. ఆ విషయం మమ్మల్ని అడిగితే మాకెలా తెలుస్తుంది? రప్పించుకున్న ఆవిడకి తెలియాలి, వచ్చి పడుకున్న నీకు తెలియాలి.
అమ్మా,
ఇంట్లో ఇంతమంది ఉండగా బుద్ధి జ్ఞానం లేకుండా పశువులా ప్రవర్తిస్తున్నారు.
విజయ, ఏమిటి నువ్వు అనేది? ఏమైంది?
అవ్వా, ఏమీ ఎరగ నంగన అడగటం చూసారా? మనకేమీ తెలియదు అనుకుని ఏమిటమ్మా ఏమైందమ్మా అని అడుగుతుంది పాపం.
విజయ, ఆపు. నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసుకుని.
తెలుసుకోవాల్సింది నేను కాదండి, అక్కయ్య గారు, మీ మరుదులు. ఇప్పుడే మీ ప్రియమైన ఇస్మాయిల్ అన్నయ్య గారు మీ గదిలో నుంచి తప్పు చేసిన దొంగలా భయపడుతూ బయటకు రావటం అందరూ చూశారుగా. అదేదో వాళ్ళు తెలుసుకోవాలి.
ఏమిటి, ఇస్మాయిల్ అన్నయ్య నా గది నుంచి వచ్చాడా?
అమ్మా, అలా చూడకమ్మా, నాకేం తెలీదమ్మా. కళ్ళు తెరిచి చూశాకమ్మా నీ గదిలో ఉన్నానమ్మా. అంతకు ముందు ఏం జరిగిందో నీ గదిలోకేమో నాకేమీ తెలియదమ్మా.
ఇస్మాయిల్, రాత్రి నువ్వు తాగావా? రాత్రి నువ్వు తాగావా?
తాగానమ్మా.
ఇస్మాయిల్, నేను నీకేం ద్రోహం చేశానని నాకింత అపకారం తలపెట్టావు. నువ్వు తాగి చేసిన ప్రతి పిచ్చి పని నవ్వుతూ భరించాననా? నలుగురిలో నన్ను తల వంచుకునేలా చేశావు.
అమ్మా, అంత మాట అనకమ్మా. కానీ తల్లిని కోరికతో తాకే కొడుకులు మాత్రం కాదమ్మా. అమ్మా, బాబు మధు, బాబు మధు, అమ్మ విజయ, మీ కాళ్ళు పట్టుకుంటారమ్మా, మమ్మల్ని అపార్థం చేసుకోకండమ్మా. శాంతమ్మా, నా తోడ పుట్టిన చెల్లెలు లాంటిదమ్మా.
చెల్లెలు చెల్లెలు కాదుగా, ఈ మాటలు చెప్పే ఇంతకాలం ఇంట్లో తిరగలిగావు, ఇంత పని చేయగలిగావు. మీ పాపం పండి ఇవాళ మాకంట పడ్డారు, అందుకే ఇంత అందంగా బొంకుతున్నావు. ఎంత బొంకినా రంకు దాగటిదో నీకు తెలియదు కాబోలు, తెలుసుకో.
అమ్మా, ఇంకేం మాట్లాడకమ్మా. దేవతను తప్పుపడితే ఆ పెరిగే పాపాలకు అంతం ఉండదు. అమ్మా, దౌర్భాగ్యం నన్ను తిట్టమ్మా. తప్ప తాగి ఒళ్ళు పై తెలియకుండా దేవత లాంటి మా అమ్మకు మచ్చ తెచ్చానమ్మా నేను. అవునమ్మా, పోతాను.
ఎవరికి
చెయ్యవలసిందంతా చేసి ఎన్ని నాటకాలు ఎన్ని బూటకాలు. చిచ్చి, ఇంకొక క్షణం ఈ ఇంట్లో ఉంటే ఊళ్ళో జనం వచ్చి మన ముఖం మీద కూడా ఉమ్మేస్తారు. అయినా ఈ నికృష్ట పంపలో ఉండవలసిన కర్మ మనకేం పట్టిందండి? ఇంటికి పోదాం పదండి.
అమ్మ విద్య, మధు, మధు బాబు వెళ్ళిపోతున్నావా? వద్దు మధు, వద్దు. ఆయన్ని పోగొట్టుకున్నందుకే సగం చచ్చి బ్రతుకుతున్నాను. ఈ నింద నా మీద మోపి 10 మందిలో నన్ను పతితగా నిలబెట్టి వెళ్ళకు. మధు, ఇటు చూడు మధు, పాపంలో నాకు బాగలేదని నీకు నమ్మకం కలిగించడానికి నన్నేం చేసావు? నిప్పులో దూకుతా పోసుకోమంటావా? ఏం చేయమంటావో చెప్పు నాయనా, చెప్పు.
లేకపోయినా నా తల్లివి నువ్వే అనుకున్నాను. అందుకే ఇంతవరకు నువ్వేం చెప్పినా చేశాను. ఇక నువ్వు చెప్పవద్దు, నేను చెయ్యవద్దు.
మధు, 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 కృష్ణ, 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 నువ్వు కూడా వెళ్ళిపోతున్నావా? ఈ వదిలి మీద నీకు అనుమానమా నాయనా?
ఆ శ్రీరాముడు కూడా ఆ సీతమ్మను అనుమానించాడు. కానీ లక్ష్మణుడికి మాత్రం ఆ సీతమ్మ ఎప్పుడు మహాసాధ్వే వదినా, మహాసాధ్వి.
చాలు బాబు, నీకు నమ్మకం ఉంది, నాకంతే చాలు నాయనా, నాకంతే చాలు.
ఊరుకో వదినా, ఊరుకో.